అరే రౌడీ వెధవ, చేతులు కట్టేస్తే ఎలా తినేది అని శరణ్య అనగానే, నువ్వు ఇలా తిడతావు కాబట్టి తిక్కరేగి కట్టేశాము అని కిడ్నాపర్ అనగానే, సర్లే తిట్టనులే కట్లిప్పు ముందు అని శరణ్య అనగానే సరే అని చెప్పి కిడ్నాపర్ కట్లిప్పుతూ ఉంటారు. ఇంకా ఇదే టైం అని చెప్పి శరణ్య అక్కడ ఉన్న వస్తువులు తీసుకొని అదే పనిగా కిడ్నాపర్ని బాధేస్తూ ఉంటుంది. ఏ ఏ ఆగు అని చెప్పి కిడ్నాపర్ అన్నా సరే ఉంచుకోకుండా అక్కడ ఉన్న కర్రను తీసుకొని శరణ్య ఇంకా అదే పనిగా ఇద్దరిని బాధేస్తూ ఉంటుంది. తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శరణ్య వెళ్ళిపోతుందో కిడ్నాపర్ పట్టుకొని ఇంకా ఆపి మళ్ళీ చేరి కట్టేస్తూ ఉంటారు. వదలండి వదలండి చెప్పి శరణ్య అరుస్తూ ఉంటుంది. కనిపించకుండా మళ్ళీ చేరికి తాడేసి కట్టేస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా అనన్య కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా మేడం చెప్పండి అని కిడ్నాపర్ అనగానే అక్కడ ఏంటి అప్డేట్స్ అని చెప్పేసి అనని అనగానే కొడుతుంది మేడం అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. దాన్ని అస్సలు వదలద్దు, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అనన్య అని ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. కిడ్నాపర్ కూడా ఇంకా విని ఫోన్ పెట్టేస్తారు. ఒకసారి అనన్య ఫోన్ పెట్టగానే చూసి షాక్ అవుతుంది. అక్కడ రోహిత్ ఉంటాడు. అంటే నా మాటను రోహిత్ వినని చెప్పి టెన్షన్ పడిపోతే భయంతో చూస్తూ ఉంటుంది.